శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జయ వారాహి, జయ జయ వారాహి. మనకి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అని అంటూ ఉంటారు. గుప్త అంటే రహస్యంగా చేసే యొక్క దేవత యొక్క ఆరాధన. ఈ యొక్క దేవత ఆరాధనలో దాన్నే వారాహి నవరాత్రులు అంటూ ఉంటారు. కాబట్టి ఈ వారాహి అనే మాతకి ఎంతో విశేషమైన ఫలితాలు, ఎన్నో రకాలుగా తాంత్ర విద్యలో సంబంధించి పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనకి తెలియకుండా శత్రునాశనం అవ్వాలని చెప్పేసి చాలామందిగా చాలా రకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటిలన్నిటికీ కూడా ఈ యొక్క వారాహి ఆరాధన చేయడం వలన ఆ శత్రు బాధ, శత్రు నివారణ ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం మనకు వస్తుంది. అయితే ఈ యొక్క వారాహి నవరాత్రులు ఎప్పటి నుంచి మొదలవుతున్నాయి? ఎప్పుడు అంటే ఆషాఢ మాసంలో పాడ్యమి, పాడ్యమి తిథి ఈ యొక్క సంవత్సరం చూసుకుంటే ఆరో తారీఖు శనివారంతో ప్రారంభం అయ్యి పద్నాలుగు ఆదివారంతో ముగుస్తాయి. అయితే ఈ ఆషాఢ మాసంలోనే అమ్మవారికి ఎందుకు ఆరాధన చేస్తారు అంటే, బండాసురుడు, అసురుడు అనే రాక్షసుడు యుద్ధం చేస్తూ ఉంటారు అమ్మవారితో. ఈ అమ్మవారితో యుద్ధం చేస్తూ ఉండగా మంత్రి విష విష విశుక్రుడు అనే రాక్షసుడు అమ్మవారి మీదకి యుద్ధం వస్తూ ఉంటుంది. యుద్ధానికి వస్తూ ఉంటే అప్పుడు లలితా త్రిపుర సుందరి అమ్మవారి నుంచి ఈ వారాహీదేవి ఆషాఢ పాడ్యమి రోజున ఉద్భవిస్తుంది అమ్మవారు. అందుకనే ఆషాఢ మాసంలో అమ్మవారికి ఈ యొక్క ఆషాఢ నవరాత్రులు చేస్తూ ఉంటారు. అయితే ఈ వారాహి అమ్మవారు ఎంతో సైన్యాధిపతిగా ఉండి సైన్యాన్ని అంతా కూడా యుద్ధ సంహారణ చేసి ప్రజల సుభిక్షం కోసం అమ్మవారు మనకి ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఈ అమ్మవారికి ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి భూమి లేని వారికి భూమి ఇస్తుంది. మొట్టమొదటిగా భూమి లేని వారికి భూమి ఇస్తుంది. ఘోష ఉన్న వారికి ఘోష నివారణ అవుతుంది. ఆరోగ్యం కోసం చేస్తే ఆరోగ్యం ఇస్తుంది. ఎవరి కోసమైతే చేస్తే వారి వారికి ఈ ఫలితం ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది. అయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి ఏ నివేదన చేయాలి అనంటే అమ్మవారికి ఇష్టమైన నివేదనలు ఆవకాయ అన్నం. అప్పుడప్పుడుగా మనం ఇంట్లో ఎప్పుడు చేసుకునే రకంగా కాకుండా అప్పటికప్పుడు ఒక మామిడికాయని తీసుకొచ్చి కట్ చేసి, అదేవిధంగా పచ్చడి అప్పటికప్పుడుగా చేసి అమ్మవారికి కొంచెం కారంగా పెట్టాలి. అదేవిధంగా మిరియాలన్నం, అదేవిధంగా కొబ్బరి అన్నం, అదేవిధంగా సాంబార్లో ఘాటుగా మిరియాలు వేసి అన్ని ఘాటుగా పదార్థాలు పెట్టడం, పానకం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి అమ్మవారికి. కాబట్టి ఈ వారాహి నవరాత్రులలో భాగంగా మనం పంజాగుట్ట దుర్గాభవాని దేవాలయం నందు ఈ యొక్క వారాహి నవరాత్రులు మనం చేస్తూ ఉన్నాం. ఈ ఈ పంజాగుట్టలో ఎక్కడ స్వామి అనంటే పంజాగుట్ట మెట్రో స్టేషన్ దిగి కొద్ది ముందుగా రాగా అగర్వాల్ హాస్పిటల్ పక్కనే నడి రోడ్డు మీద దుర్గాభవాని దేవాలయం ఉంటుంది. ఆ దుర్గాభవాని దేవాలయంలోనే ఈ వారాహి నవరాత్రులు అనేది కూడా మనం చేస్తూ ఉన్నాం. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా చేయని విధంగా మనం ఇక్కడ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమాలు చూడాల్సిందిగా కోరుచున్నాం.
బంధురస్ఫురద్దిగంధురంతది ప్రమోదమాన కృపాకటాక్ష ధోరణే నిరుద్ధ రుద్ధరాపతి క్వచిద్దిగంబరే మనో వినోదమేతు యథా భుజంగ పింగళ స్ఫుర ప్రణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ
మానసే వస్తునే ప్రలిప్త దిగ్వధూముఖే
మదాంధ సింధురస్ఫురద్వదుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూరి ధోరణే
భూతభర్తరే విదూర సాంగ్రిపీఠభూ
భుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయకాన్
శేఖర
లలాట చత్వరజ్వలజ్జనంజయ స్ఫులింగ భాని పీత పంచసాయకే
మల్లిలింపనాయకం.
అదేవిధంగా ఈ పూజా కార్యక్రమాలు ఏ సమయంలో జరుగుతూ ఉంటాయి అని అంటే ఉదయము ఆరో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు గణపతి పూజ, పుణ్యాహవచనము, రక్షాబంధనము, కలశ స్థాపన, యంత్ర ఆరాధన, కుంకుమార్చన.
అమ్మవారి వారాహి అమ్మవారి హవనం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైతే పన్నెండున్నర ఒంటి గంటల సమయానికల్లా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. తర్వాత సాయంత్రం సమయమున ఐదున్నర మొదలకి మొదలైతే తొమ్మిది గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి యావన్ మంది భక్తులందరూ కూడా ఈ అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని ఎవరైతే అమ్మవారి అనుగ్రహం పొందుతారో వారికి మనోభీష్టం తొందరగా నెరవేరుతుందని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఈ నవరాత్రులు ఎంతో ఎంతో విశేషంగా మనం ఇక్కడ దేవాలయంలో చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారి ఆరాధన చెయ్యండి. అమ్మవారి ఆరాధన గుప్త నవరాత్రులనే రహస్యంగా చేసే నవరాత్రులు ఆషాఢ మాసంలో మాత్రమే ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయాలి. చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. మామూలు రోజుల్లో చేయకూడదా స్వామి అంటే చెయ్యొచ్చు, కానీ ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల్లో చేయడం వల్లనే ఎక్కువ ఫలితం వస్తుంది అని చెప్పచ్చు. అయితే ఈ యొక్క వారాహి అమ్మవారిని ఈ మధ్యలో మనం చూసుకుంటూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క వారాహిన మాల వేసుకుని ఉన్నారు, దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష తీసుకోవడం ద్వారా ఆ అనుగ్రహం ఆయనకి తప్పకుండా చేరింది అని మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాం. అదేవిధంగా ఆయన జాతక ప్రకారంగా ఈ యొక్క రాజకీయ ప్రకారంగా ఆయనకి లేదు, కానీ వారాహి అమ్మవారిని ఎప్పుడైతే నమ్ముకుని ఆ అమ్మవారి ఆరాధన చేశారో ఆ రాజకీయ ప్రభుత్వం కూడా ఒక్కసారిగా ఆయనకి రావడం జరిగింది. కాబట్టి ఎంతో మహిన్నతమైన పరి ఫలితం ఇచ్చే ఒక్క దేవి ఎవరయ్యా అంటే ఈ యొక్క వారాహి దేవి. కాబట్టి ఈ వారాహి దేవిని ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఈ గుప్త నవరాత్రుల్లో ఆరాధన చేయండి, ఎంతో మంచి ఫలితం వస్తుందని మీకు చెప్పడం జరుగుతుంది. జై వారాహి, జై జై వారాహి.